నాగర్ కర్నూలు నియోజకవర్గం తెలకపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న వసురాం నాయక్, కానిస్టేబుల్ ఆంజనేయులు సస్పెన్షన్కు గురి అయ్యారు. డిసెంబర్ 26న తెలకపల్లి లింగాల మండల సరిహద్దుల్లో పేకాట ఆడుతున్న వారు పట్టుబడిన కేసులో లంచం తీసుకున్నారన్న ఆరోపణలపై ఎస్ఐ కానిస్టేబుల్ను సస్పెండ్ చేస్తూ నాగర్ కర్నూలు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ శనివారం రాత్రి ఆదేశాలు జారీ చేశారు. పట్టుబడిన నిందితులకు సంబంధించి వాహనాలను సీజ్ చేయకపోవడం, వారి నుండి లక్షల్లో డబ్బు డిమాండ్ చేశారని ఆరోపణలు. కొంత మొత్తాన్ని ఫోన్పే ద్వారా నిందితుడి నుండి పోలీసులకు అందాయన్న ఫిర్యాదుపై ఎస్పీ విచారణకు ఆదేశించారు. ఇందులో లంచం తీసుకోవడం నిజమన్న విషయం తేలడంతో సస్పెన్షన్ వేటు వేశారు. సస్పెన్షన్కు గురైన ఎస్ఐ వసరాం నాయక్పై పలు ఆరోపణలున్నాయి. గతంలో ఆయన పనిచేసిన కొల్లాపూర్ నియోజకవర్గం చిన్నంబావిలో ఆయనపై పలు ఆరోపణలున్నాయి.
ఎస్ఐ ఉండి దుర్మార్గంగా మాట్లాడుతావా? ఓ లంజ కొడుకా, ఒక సర్పంచ్ అట్లా మాట్లాడొచ్చా? వాడు విలువ లేకుండా మాట్లాడతాడు. ఆ? అంటే నువ్వు చదువుకొని వచ్చినావా, లంచం ఇచ్చి బయటకు వచ్చినావా? ఆ? ఏదో పెద్ద హీరోలాగా ఇట్లా జోబులో చేయబెట్టి బాగా లంజ కొడుకా, బాగా ఏం ఇదే యాక్షన్ హీరో అనుకున్నావు, అనుకున్నావు నువ్వు?
గతంలో ఉన్న అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించారని ఆయనపై ఇతర కేసులు కూడా ఉన్నాయి. హ్యూమన్ రైట్స్ హైకోర్టులో కూడా అతనిపై కేసులు ఉన్నట్టు తెలిసింది. నాగర్ కర్నూల్ వీఆర్లో ఉన్న ఎస్ఐ గత ఎమ్మెల్యే అండదండలతో తెలకపల్లిలో పోస్టింగ్ తెచ్చుకున్నారు. ఎలకపల్లిలో కూడా విధి నిర్వహణలో నిర్లక్ష్యం చూపించారన్న ఆరోపణలున్నాయి. రాజకీయ నాయకుల సేవలో తరించడమే తప్ప విధి నిర్వహణలో ఆయన చురుకుగా వ్యవహరించలేదన్న ఆరోపణలున్నాయి. తెలకపల్లి మండలంలో ఇద్దరు మైనర్ బాలికల మిస్సింగ్ కేసు దర్యాప్తులో ఆ ఎస్ఐ చూపిన నిర్లక్ష్యం తీవ్ర విమర్శలకు దారితీసింది.